Hi hello everyone, welcome back to my channel Krazy MucHatLu. So చాలా రోజుల తర్వాత నేను వీడియో అయితే అప్లోడ్ చేస్తున్నాను అనమాట. కొన్ని రీజన్స్ వల్ల నాకు వీడియో అయితే అప్లోడ్ చేయడం అవ్వలేదు. ఆ తర్వాత ఇంకా sarees బిజినెస్ అయితే స్టార్ట్ చేసాము. సో దాని గురించి కొంచెం మాట్లాడదామని చెప్పి ఈ వీడియో చేయడం అయితే జరిగింది. సో దానికన్నా ముందు ఇప్పటి వరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా thank you, thank you so much. So nearly మనం 1Kకి దగ్గరలో ఉన్నాం అనమాట. ఇంకా మీ సపోర్ట్ ఉంటే నేను 1K కూడా త్వరలో రీచ్ అయిపోతాను. సో అందరూ కూడా ఈ వీడియో చూసే వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని క్లిక్ చేసుకోండి. సో ఇంకా మంచి వీడియోస్ అయితే మీకు వచ్చేస్తూ ఉంటాయి అన్నమాట. సో ఫ్రెండ్స్, sarees బిజినెస్ అని చెప్పాను కదండి. Not only sarees, మన దగ్గర టాప్స్, లెగిన్స్ అన్నీ ఉంటాయి అన్నమాట. సో చిన్న పిల్లలకి కూడా డ్రెస్సెస్ అనేవి ఉంటాయి, బాయ్స్ కూడా ఉంటాయి అన్నమాట. సో మీకు కావాలి అన్న వాళ్ళు, నేను రోజు ఒక వీడియో అయితే అప్లోడ్ చేస్తూ ఉంటాను. మీకు నచ్చిన ఐటెంని మీరు స్క్రీన్ షాట్ తీసి కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి అయితే వాట్సాప్ చేసేసేయండి. సో that నేను మీకు కొరియర్ అయితే చేసేస్తాను అనమాట. అండ్ ఇప్పుడు సంక్రాంతి కాబట్టి నేను ఒక ఆఫర్ అయితే పెట్టడం జరిగింది. అది ఏంటి అంటే 1000 రూపీస్ పర్చేస్ చేసిన ప్రతి ఒక్కరికి కూడా ఒక శారీ అయితే ఫ్రీ గిఫ్ట్ అనమాట. సో లేదు నాకు ఫ్రీ గిఫ్ట్ అక్కర్లేదు అంటే కనుక you can buy one saree also అనమాట. ఒక శారీ అయినా కొనవచ్చు, ఒక లెగిన్, ఒక టాప్ ఏదైనా కొనుక్కోవచ్చు. సో ఒకవేళ విజయవాడలో ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు నాకు కాల్ చేస్తే నేను వచ్చి పికప్ చేసుకుంటాను, ఆర్ ఎల్స్ లొకేషన్ అయినా షేర్ చేస్తాను. ఆర్ ఎల్స్ విజయవాడలో లేరు అంటే కనుక మీరు వీడియో కాల్ ఆప్షన్ అయితే ఉందండి. వీడియో కాల్ చేస్తే నేను కలెక్షన్ అయితే చూపించేస్తాను. సో that మీరు నచ్చినవన్నీ ఆర్డర్ చేసుకోవచ్చు, నేనైతే కొరియర్ చేస్తానండి. సో మన దగ్గర అయితే స్టార్టింగే మీకు 350 రూపీస్ నుంచి sarees అయితే స్టార్టింగ్ అయితే ఉన్నాయండి. సో అందులో ఫస్ట్ మోడల్ ఇదే అనమాట. నేను ఎక్కువ చూపించట్లేదు ఈ వీడియోలో, ఎందుకంటే కొంచెం లెందీ అవుతుంది వీడియో. సో అందుకని ఒక 2 మోడల్స్ అయితే చూపిస్తున్నాను. సో చూస్తున్నారు కదా, ఇది ఒక మోడల్ అనమాట. ఇందులోనే 3 టైప్స్, రెడ్ వన్ ఒకటి, ఇది ఒకటి, అండ్ ఈ ఫ్లవర్స్ ఒకటి. ఒకటైతే మీకు ఓపెన్ చేసి చూపిస్తాను శారీ ఎలా ఉంది అనేది. సో ఒక నచ్చితే కనుక స్క్రీన్ షాట్ తీసి నాకు వాట్సాప్ చేసేసేయండి. సో చూస్తున్నారు కదండి, ఓవరాల్ శారీ మొత్తం కూడా మీకు ఆ ఫ్లవర్స్తోనే వస్తుంది అనమాట. అండ్ మీకు ఇది వచ్చేసి పళ్ళు. సో పళ్ళు కూడా ఇలా ఉంటుంది, మీకు టాసిల్స్ కూడా వస్తాయి అన్నమాట పళ్ళుకి. సో చాలా బాగుంటుంది శారీ అయితే మాత్రం. అండ్ మీకు బ్లౌజ్ కూడా చూపించేస్తాను. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ అనమాట. సో చిన్న చిన్న బుటీస్తో ఉన్నాయి. సో ఈ శారీ వచ్చేసి మీకు 350 రూపీస్ ఓన్లీ అండి. ఇందులో ఇంకొక మోడల్ కూడా చెప్పా కదా, అది కూడా చూసేద్దాం. సో ఇది ఇంకొక మోడల్ అండి. సో మనకి షిబోరి టైప్లో వచ్చింది, చాలా బాగుంది, రిచ్గా ఉంటుంది. సో దీనికి కూడా మీకు చక్కగా ఓవరాల్ శారీ మొత్తం ఇదే డిజైన్ అయితే వస్తుంది. అండ్ మీకు కింద పైన కొంచెం చిన్న బార్డర్స్ కూడా వస్తాయన్నమాట. అండ్ మీకు పళ్ళు చూపిస్తాను. సో ఇదండి పళ్ళు వచ్చేసి, మీకు పళ్ళు కూడా చక్కగా టాసిల్స్ అయితే ఇచ్చేసారు.
అండ్ ఓవరాల్ సో బ్లౌజ్ చూసేద్దామండి. బ్లౌజ్ కూడా వచ్చేసి మీకు ప్లెయిన్ అయితే ఇచ్చారనమాట ఈ శారీకి. సో ఇదనమాట. నెక్స్ట్ కలెక్షన్ అయితే చూసేద్దాం. బనారసి ఐటమ్ అనమాట. సో చూస్తున్నారు కదా, జర్మన్ జరీతో వస్తుంది, ప్యూర్ బనారస్ ఐటమ్ అనమాట. ఇది బ్లౌజ్ పార్ట్ వస్తుంది. ఇది పళ్ళు, మీకు పళ్ళు కూడా రిచ్గా వస్తుంది. కలర్స్ అయితే చూసేద్దామండి. సో ఫస్ట్ కలర్ వచ్చేసి మెరూన్ విత్ గ్రీన్ అనమాట. తర్వాత dark green with pink, pink with green, sea green with pink అండి. లాస్ట్ కలర్ కనకాంబరం విత్ గ్రీన్ అండి. కలర్స్ అయితే చాలా బాగున్నాయి, చాలా మంచి మోడల్ అనమాట ఇది. మీకు ప్రైస్ కూడా చాలా తక్కువగా ఇస్తున్నాను, 750 రూపీస్ ఓన్లీ అండి. సో ఖచ్చితంగా మీ సపోర్ట్ నాకు కావాలి. కొత్తగా స్టార్ట్ చేసాం అనమాట. సో అందుకని ఆఫర్ పెట్టడం జరిగింది. ఈ ఆఫర్ని అందరూ ఉపయోగించుకుంటారని చెప్పి అనుకుంటున్నాను. సో నెక్స్ట్ వీడియోతో మీ ముందు ఉంటాను. అంతవరకు బాయ్.